నీమాస్త్రములో ప్రధానమైనటువంటి ఉపయోగించాల్సింది ఏంటంటే వేపాకులు. వేపాకులు ఒక పది కిలోలు వాటిని బాగా దంచి ఒక రెండు వందల లీటర్ల నీటిలో మనము ఈ పది కిలోల వేపాకును ముద్దను దాంట్లో వేయాలి. సో రెండు కిలోల తాజా ఆవు పేడను మనము దాంట్లో వేసేసేయాలి. సో వేసేసి బాగా కలియదిప్పాలి. కలియదిప్పుతూ దాదాపుగా ఒక ఏడు నుంచి ఎనిమిది రోజులు దాన్ని బాగా కలియ తిప్పుతూ ఉండాలి. నీమాస్త్రం తయారవుతుంది. ఇది నీమాస్త్రము సేఫెస్ట్ అన్నమాట. అంటే చీడపీడలకు బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా నీమాస్త్రము కొట్టడం వలన దాంట్లో అజాడ్రిక్టిన్ అనేటువంటి ఒక ఆల్కలాయిడ్ ఉంటుంది. చీడపీడల యొక్క గుడ్ల మీద, అంటే ఆ గుడ్లు పొదగకుండా ఈ నీమాస్త్రము పనిచేస్తుంది.